హాయ్ అండి, welcome back our channel SrivaruSrimathigaru YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే ఉగాది స్పెషల్ బొబ్బట్లు ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు శనగపప్పు వేసుకోవాలి. ఈ పప్పును వాటర్తో 2-3 సార్లు మంచిగా కడుక్కున్న తర్వాత దీంట్లో దీని నిండా వాటర్ పోసి గంట పాటు పప్పును నానబెట్టుకోవాలి. గంట తర్వాత మళ్ళీ పప్పును ఒకసారి వాటర్తో కడుక్కోవాలి. ఇప్పుడు పప్పును కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతోనైతే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. పప్పును ముందే గంట పాటు నానబెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఉడికేటప్పుడు తొందరగా ఉడుకుతుంది. కుక్కర్కి మూత పెట్టుకొని 3 లేదా 4 విజిల్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు 2 కప్పుల మైదాపిండి వేసుకోవాలి. హాఫ్ కప్ గోధుమ పిండి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కలర్ కోసం కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ వేస్తూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే ఇంకా కొంచెం సాఫ్ట్గా ఉండాలి. పిండి అనేది ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు పిండిని 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పప్పుకు ఒక కప్పు చక్కెర తీసుకొని మిక్సీ పట్టుకోవాలి పొడి. చక్కెర పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పప్పును మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోనే ఒక స్పూన్ సోప్ వేసుకోవాలి.
కొంచెం మిక్సీ పట్టిన తర్వాత దాంట్లోకి పప్పు మిక్సీ పట్టిన తర్వాత దాంట్లో మిక్సీ పట్టిన చక్కెర పొడిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకటేసారి వేసుకోవద్దు. అలా కలుపుతూ ఉంటే ఈ స్టేజ్కి వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఒక పీట తీసుకొని దాని మీద ఒక పేపర్ పెట్టుకొని నెయ్యి అప్లై చేసుకోవాలి. మొత్తం రెండు సేమ్ క్వాంటిటీతో తీసుకోవాలి. ఇలా చేసిన తర్వాత దీన్ని దీని లోపల పెట్టేసి ఇలా మొత్తం మూసేయాలి. అలా మొత్తం మూసేసిన తర్వాత చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం రాకపోతే పైనుంచి ఇంకొక కవర్ ఇలా వేసుకొని ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా ఇలా చేసుకోవాలి. కొని స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయ్యాక దాని మీద వేసి కాల్చుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కాల్చుకోవాలి. ఇలా కొంచెం ఒక సైడ్ కాలిన తర్వాతనే నెయ్యి కొంచెం అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేయడం వల్ల నెయ్యి అప్లై చేయడం వల్ల కొంచెం టేస్టీగా ఉంటాయి. మళ్ళీ ఇవి కొంచెం ఉబ్బుతూ ఉంటాయి. ఇలా రెండు వైపులు కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి.
ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ కాల్చుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.